హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈ బ్లౌజ్ చూసారా, మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. అయితే మెయిన్ ఏంటంటే ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. నేను మీకు చూపిస్తాను అన్నాను కదా, మొత్తం టెన్ బ్లౌజెస్ అనమాట. వాటిల్లో ఒకటి నేను కటింగ్ మీకు చూపిస్తున్నాను. అయితే ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ ఫ్రెండ్స్. మీ ఎక్కడ వీడియో మిస్ అవ్వద్దు, మీకు క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా, మనకి బ్లౌజ్ కొలిస్తే థర్టీ ఫోర్ సైజ్ అనమాట. థర్టీ ఫోర్ని ఇలా టేప్తో నాలుగు భాగాలు చేస్తే మనకి ఎనిమిదిన్నర ఇంచులు వస్తుందన్నమాట. చూసారా, ఎనిమిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఈ ఎనిమిదిన్నర ఇంచుల్ని మనము ఇక్కడ చూడండి, మనం రెండు మడతల మీద ఫోల్డ్ చేసి పెట్టాము. మనకి ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. టేప్లో టేప్తో కొలిస్తే నాలుగు భాగాలు చేస్తే మనకి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది అనమాట. ఈ ఎనిమిదిన్నరకి మనం వన్ ఇంచ్ కలుపుకోవాలి, ఈ వన్ ఇంచ్ డాట్ కోసం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం వన్ ఇంచ్ కలుపుకొని తొమ్మిదిన్నర ఇంచులకు పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఎనిమిదిన్నర ఇంచులకి, తర్వాత డాట్ కోసం వన్ ఇంచ, తర్వాత ఖర్చు కోసం తీసుకుంటే వన్ అండ్ హాఫ్ లేదంటే టూ ఇంచెస్, అది మీ ఇష్టం అండి. ఇలా పెట్టేసుకోండి. నాకైతే కింద ఎడ్జెస్ సమానంగా ఉంది, అందుకని నేను కింద ఏమీ కట్ చేయలేదు. అయితే ఇప్పుడు మనం పొడవు చూద్దాము. పొడవు వచ్చేసి బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి మనం డాట్ వేసుకుంటాం కదా బ్యాక్ సైడు, ఆ డాట్ దగ్గరికి ఇలా పట్టుకొని చూడండి. నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఈ ఫోర్టీన్ ఇంచెస్కి మనం ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్టీన్ ఇంచెస్కి వన్ ఇంచ్ కలిపితే మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ మనకి బ్లౌజ్ పొడవు. తర్వాత మనకు వచ్చేసి కింద నడుము లూజు నాలుగు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నరకి మనం వన్ ఇంచ్ కలుపుకున్నాము, తొమ్మిదిన్నర, ఖర్చు వచ్చేసి టూ ఇంచెస్ అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఫిఫ్టీన్ ఇంచెస్కి ఇలా బ్లౌజ్ పొడవు పెట్టుకుందాము. మనకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కింద పైన ఖర్చు పోతే మనకి మధ్యలో బ్లౌజ్ ఏదైతే మనకి ఫోర్టీన్ ఇంచెస్ ఉందో ఆ ఫోర్టీన్ ఇంచెస్ పొడవు వస్తుందన్నమాట. కింద ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుకి, తర్వాత పైన కూడా సేమ్ ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టేసుకోండి. మనకి ఇది కింద పైన మొత్తం ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుందాము. మీకు ఏంటంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులేనండి. తొమ్మిదిన్నర ఇంచులు అంటే అప్పుడు మనకి ఎంత వస్తుంది, ముప్పై ఎనిమిది వస్తుంది అనమాట. ఇలా ఒక లైన్ కొట్టుకోండి. ఇంకా మనకి ఏదైతే ఖర్చు ఉందో దానికి కూడా ఇలా ఒక లైన్ కొట్టేసుకొని పైన కూడా గీసేసుకుందాము. ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుందాం. మీకు ఏంటంటే ఈజీగా ఉంటుందన్నమాట. కొత్త వారు ఎవరైనా నేర్చుకునేటప్పుడు ఇలా బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. ఇందులో మనము ఇంకా ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలా చూసుకొని డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ నెక్ కింద నుంచి మనం ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకున్నామో అక్కడ నుంచి బ్లౌజ్కి ఎంత పొడవు ఉందని చూస్తే నెక్ వచ్చేసి ఫైవ్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉందండి. అంటే నాలుగు నాలుగున్నర అనమాట. ఇక్కడ మనకి షోల్డర్ నెక్ కలిపేసి ఐదున్నర తీసుకుంటున్నాము. షోల్డర్కి వచ్చేసి మూడు ఇంచులు, నెక్ విడ్త్కి వచ్చేసి రెండున్నర ఇంచులు అనమాట. ఇప్పుడు మనకి కింద చూద్దాం. కింద వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోండి నెక్ వెడల్పు. పైన వచ్చేసి టూ అండ్ హాఫ్, కింద వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఇలా ఒక బాక్స్లో డ్రా చేసుకొని ఇందులో మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ పెట్టుకోవచ్చు. నాకు ఇక్కడ యూ షేప్ వచ్చింది బ్లౌజ్కి. అయితే చూడండి, ఒక హాఫ్ ఇంచ ఇలా పెట్టేసుకొని యూ షేప్లో నేను గీసుకున్నాను అనమాట. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చంక డౌన్ చూడండి. చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. తర్వాత ఇటు సైడ్ నుంచి కూడా మనకి షోల్డర్ దగ్గర ఐదున్నర తీసుకున్నాం కదా, ఐదున్నరకి ఇలా మార్క్ పెట్టేసుకొని ఇక్కడ చంకని డ్రా చేసుకోవడానికి ఇక్కడ కూడా ఒక బాక్స్లా గీసుకోండి. ఈజీగా ఉంటుంది మీకు, ఎక్కువ తక్కువ అనేది ఎక్కడ కూడా రాకుండా ఉంటుందన్నమాట బాక్స్ లాగా డ్రా చేసుకుంటే. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి మిడిల్లో వచ్చేసి ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చంక రౌండ్ని డ్రా చేసుకుందాం. ఇలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మీరు బాక్స్ లాగా డ్రా చేసుకుంటే నెక్ అయినా తర్వాత చంకైనా మనం ఇలా గీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, మనకి చంక లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర అనమాట. మనకి ఏదైతే నడుము లూజ్ ఉందో డాట్ని తీసేసి ఎనిమిదిన్నర, సేమ్ అదే చంక లూజ్ కూడా ఎనిమిదిన్నర వస్తుంది అనమాట. మీకు ఆ ఖర్చుతో కలుపుకుంటే తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇలా చూసుకోండి, మీకు చంక లూజ్ కూడా తెలుస్తుంది క్లారిటీగా. ఇంకా మనం కట్ చేసుకుందాము. అయితే మీరు కట్ చేసుకునేటప్పుడు కూడా ఇదంతా కట్ చేసుకున్న తర్వాత నెక్ను కూడా మీరు కట్ చేసుకోండి. నేను మామూలుగా చూపిస్తున్నాను. అసలు అయితే మనకు ఇది వచ్చింది వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ను కట్ చేసే పని లేదనమాట. ఇంక ఇలా కట్ చేసుకోవటం అనమాట. అయితే నేను కింద కట్ చేయనండి, ఎందుకంటే నేను వర్క్ బ్లౌజు స్టిచ్ చేయాలి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకే నెక్ కావాలంటే ఆ నెక్ డ్రా చేసుకోండి. మనకైతే చూసారా ఈ నెక్ వస్తుంది.
అది పొడవు ఉంది కాబట్టి నేను దాన్ని బట్టి కొంచెం అంతా కట్ చేసి చూపించాను మీకు. అయితే నేను స్టిచ్ చేసుకునేటప్పుడు నేను అడ్జస్ట్ చేసుకుంటాను. అయితే నెక్ పెద్దదిగా వచ్చినప్పుడు కూడా మనము వర్క్ బ్లౌజులకి మిడిల్లో ఒక స్టిచ్ చేసుకుంటే చక్కగా మనకి నెక్ అనేది దగ్గరకు వస్తుంది వెడల్పు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక టక్స్ పెట్టేసుకొని మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ని తీసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది కొలుసుకొని చూసుకుందాం. టేప్ తీసుకొని మనకి కింద హ్యాండ్ దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటే ఖర్చు కొలవద్దు, మనకి టెన్ ఇంచెస్ ఉందన్నమాట. ఇప్పుడు ఈ టెన్ ఇంచెస్కి మనము వన్ ఇంచ్ కస్ కోసం కలుపుకుంటే పదకొండు ఇంచులు. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు అనమాట. పదకొండు ఇంచులు మనం రెండు భాగాలు చేస్తే మనకి ఐదున్నర వస్తుంది. ఈ కింద ఒక హాఫ్ ఇంచ, తర్వాత మనం పైన ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని పదకొండు ఇంచులు పొడవు తీసుకోవాలన్నమాట. కింద సమానంగా ఉండటం కోసం కోసం ఎడ్జెస్ దగ్గర ఇలా కట్ చేసుకొని పెట్టేసుకొని ఇప్పుడు మనం పొడవు పదకొండు ఇంచులు పెట్టుకుంటున్నాం అనమాట. కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు. మనకి మిడిల్లో టెన్ ఇంచెస్ వస్తుంది అనమాట హ్యాండ్ పొడవు. ఇలా లైన్ కొట్టుకొని మనకి చంక ముక్కలు పడతాయండి ఇక్కడ. చూసారా, మనకి మిడిల్లో టెన్ ఇంచెస్ వచ్చింది ఖర్చు తీసేసి. ఇక్కడ చూడండి, చంక డౌన్ వచ్చేసి మనం మూడున్నర ఇంచులకి ఇలా లైన్ కొట్టేసుకున్నాము. మనకి ఎంత వచ్చింది చంక లూజ్ ఎనిమిదిన్నర ఇంచులు కదా, ఎనిమిదిన్నర ఇంచులకి ఇలా మార్క్ పెట్టేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ అయితే ఒక కుట్టుమందం హ్యాండ్ దగ్గరే టైట్గా ఉంది, కొంచెం లూజ్ పెట్టమన్నారు. ఇంక ఇలా హ్యాండ్ లూజు చంక లూజుని ఇలా కలిపేసేసి హ్యాండ్ని ఇలా డ్రా చేసుకోండి. మీరు ఒకవేళ ఇలా క హ్యాండ్ డ్రా చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందంటే ఇలా లైన్ కొట్టేసుకొని కూడా ఇలా డ్రా చేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఈజీగా మీరు ఇలా డ్రా చేసుకోవచ్చు హ్యాండ్ని. అయితే ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి చంక ముక్కలు కూడా పడవచ్చు అనమాట.
ఇలా టక్స్ పెట్టుకొని మనం ఇంకా కింద మనం రెండు ఇంచులు ఖర్చు పెట్టుకున్నాం కదా బ్యాక్ పోర్ట్కి సైడ్న, ఇంకా సేమ్ హ్యాండ్కి కూడా ఇలా రెండు ఇంచులు ఖర్చు పెట్టేసుకొని టక్స్ పెట్టుకోండి. మనకి హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు లోతు తీసుకుందాము. ముప్పావు ఇంచు లోతు తీసేసుకోండి, అంతే. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. మీకు సింపుల్గా ఈజీగా అర్థమయ్యేలాగా కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెడతానండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా చూడండి మీరు. అయితే మనకి ఇక్కడ హ్యాండ్ కరెక్ట్గా సరిపోయిందా లేనేది బ్యాక్ పార్ట్ని చూసుకొని ఇగో ఇలా చూసుకొని చూసారా, మనం టక్స్ పెట్టుకున్నాం కదా, రెండు కూడా క్లారిటీగా కనిపిస్తుంది మీకు, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం ప్రిన్సెస్ కట్, ప్రిన్సెస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ని తీసుకొని సేమ్ ఎలా ఉందో అలానే పెట్టేసుకొని, అంటే క్రాస్కి పెట్టద్దు, స్ట్రైట్కి పెట్టేసి మనకి ఉక్సులు పట్టీకి ఎగస్ట్రా పెట్టుకుంటాం కదా, సేమ్ అలానే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టేసుకొని ఇంకెలా ఉందో అలా బ్యాక్ పార్ట్ని సేమ్ ఇలా డ్రా చేసేసుకోండి. మనకి ఎగస్ట్రా వచ్చేసి ఇక్కడ ఉక్సులు పట్టికి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాము. అయితే కింద కూడా చూడండి, కింద కూడా మనము బ్యాక్ పార్ట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఇంకా ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు వచ్చింది కదా, పదిహేను ఇంచులకి మనము ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి కింద. తర్వాత సైడ్ని వచ్చేసి చూసారు ఇక్కడ వన్ ఇంచ్ అండి, సైడ్ని వచ్చేసి ఇలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ పెట్టేసుకోండి. మనకి పైన మీరు హాఫ్ ఇంచ్ తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు దీన్ని రెండు లైన్లు ఇలా కలిపేద్దాం. మనం ఎగస్ట్రా తీసుకోవాలి బ్యాక్ పార్ట్కి కంటే ఫ్రంట్ పార్ట్. కింద కూడా సేమ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇలా లైన్ కొట్టుకోండి. మనకి ఇది ఉక్సులు పట్టీ అన్నమాట. తర్వాత నెక్ దగ్గర, తర్వాత చంక దగ్గర మనం లో తీసుకోవాలి కదా, హాఫ్ ఇంచ్కి ఇలా గుర్తు పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మనకి నెక్ విడత వచ్చేసి రెండు రెండున్నర ఇంచులు కదా, ఖర్చుతో కలిపి ఇక్కడ మూడు ఇంచులు వస్తుంది అనమాట. మనకి నెక్ విడత వచ్చి రెండున్నర ఇంచులు, ఖర్చుతో కలిసి కలిపి మూడు ఇంచులు. అయితే ఇక్కడ నేను ఉక్సులు పట్టికి నేను లైన్ కొట్టి చూపిస్తున్నాను మీకు ఇది. తర్వాత ఇప్పుడు నెక్ను డ్రా చేసుకుందాము. నెక్ వచ్చేసి ఆది బ్లౌజ్ని బట్టి తీసుకుంటే మనకి ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులకి ఇలా లైన్ కొట్టుకొని కింద మనం రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ కావాలంటే మీరు మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఇందులో మనం నెక్ను డ్రా చేసుకోవాలి. అయితే మనకి వర్క్ బ్లౌజ్ కదా, ఆ నెక్ ఉంటుంది కాబట్టి మనం వర్క్ని మామూలుగా చూసుకొని స్టిచ్ చేసుకుందాము. అయితే ఇక్కడ చూడండి, మనకి చంక లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని మనం గుర్తుపెట్టుకున్నాం కదా ముందే, అలా కలిపేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పొడవు వచ్చేసి ఇక్కడ టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంచెస్, తర్వాత మనం కింద వచ్చేసి మూడున్నర మూడున్నర ఇంచులు, ఇక్కడ మన డాట్ కోసం రెండు ఇంచులు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ మిడిల్లో తీసుకున్న దానికి ఇలా లైన్ కొట్టేసుకోండి. ఏదైతే టెన్ ఇంచెస్ తీసుకున్నామో కింద మూడున్నర ఇంచుల దగ్గర నుంచి ఇలా లైన్ కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా గీసేసుకోండి. ఓకేనా? ఇలా గీసుకోండి. ఇప్పుడు ఇలా గీసుకున్న తర్వాత మనకి ఇక్కడ రెండించులకి ఇక్కడ చూడండి, మనము డాటు వేసుకోవడానికి రెండించులు, తర్వాత కింద వచ్చేసి మనకి మూడున్నర, తర్వాత ఇక్కడ మిడిల్లో నాలుగు ఇంచులు అనమాట. చూసుకోండి, ఇలా గీసుకోండి. ఇలా కలిపేసుకోవటం ఈజీ. ప్రిన్సెస్ కట్ బ్లౌజులు ఎన్నైనా కుట్టొచ్చు, ఈజీగా ఉంటుంది మనకి. ఇదేంటంటే నేను కట్ చేయనండి, నేను కట్ చేయకుండా కూడా మీకు చక్కగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా సింపుల్గా నేను మీకు చూపిస్తాను. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ రెండు ఇంచులు, మనకి ఏదైతే మనము ఇక్కడ చూడండి ఎగస్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని రెండు సమానంగా ఉండటం కోసం ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోండి. మనం కట్ చేసుకునేటప్పుడు ఇంక ఈ లైన్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా వచ్చేసి ఫ్రంట్ మీకు కావాలంటే ఒక హాఫ్ ఇంచ లోపలికి క్రాస్గా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్ నెక్ను కూడా నేను డ్రా చేసేసుకున్నాను. మీరు ఏ నెక్ అయితే కావాలనుకున్నారో ఆ నెక్ డ్రా చేసేసుకొని ఇంకా కట్ చేసుకోవటమే అనమాట. మనం ఏదైతే లోతు తీసుకున్నామో ఆ లోతును కూడా కట్ చేసేసుకోండి ఇలా.
మీకు కావాలంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకోండి, లేదంటే మామూలుగా మనం సమానంగా ఉంచుకున్నా పర్లేదు, మీ ఇష్టం అండి అది. మనకి సైడ్ డాట్ కూడా వస్తుందన్నమాట మిడిల్లో ఫ్రంట్. ఇంకా నేను నెక్ని అయితే కట్ చేయట్లేదు ఫ్రెండ్స్, టక్స్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనము ఫ్రంట్ నెక్ కూడా వర్క్ వచ్చింది కాబట్టి. ఇక్కడ సైడ్ డాట్ అనమాట. ఇంకంతే, నేనైతే కట్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీకు నేను స్టిచ్చింగ్ అప్పుడు ఇది కట్ చేయకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇంక ఇది వచ్చేసి మనకి పట్టీ అనమాట, బ్యాక్ సైడ్న నడుముకి, తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా మనకి పట్టీ వస్తుంది కాబట్టి పట్టీ కోసం అనమాట. ఇప్పుడు చూడండి, మనం మెయిన్ క్లాత్ని తీసుకొని వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా పై వైపు నుంచే చూసి కట్ చేసుకోండి, ఎందుకంటే హ్యాండ్కి ఒకేళ్ళు ఎక్కువ తక్కువ రాకుండా, అలాగే వర్క్ అనేది హ్యాండ్కి మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని పై వైపు నుంచి ఇలా కట్ చేసుకున్నారనుకోండి, చక్కగా మనకి ఆ హ్యాండ్కి మిడిల్లో వస్తుంది వర్క్, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అలా కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్ను కూడా చూడండి, సేమ్ ఇంతే, నెక్ను కూడా అంతే, మీరు మిడిల్లో పెట్టేసుకొని ఇలా చూసుకొని పై వైపు నుంచే కట్ చేసేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా మళ్ళీ పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా. ఇంకెలా ఉందో బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఇంకా మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉంచుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకోండి మెయిన్ క్లాత్, అంతే. ఇప్పుడు ఫ్రంట్ చూసారా, నెక్ వర్క్ వచ్చింది కదా, ఇది కూడా పై వైపునే చూసి పెట్టేసుకొని కట్ చేసుకోండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం బిజీగా ఉండటం వల్ల మీకు వీడియోలు నేను పెట్టలేకపోతున్నాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజులు అన్నీ అయిపోయాయండి. ఇది లాస్ట్ బ్లౌజ్ మీకు చూపిద్దామని నేను వీడియో పెడుతున్నాను. స్టిచ్ చేసిన బ్లౌజెస్ కూడా నేను పెడతాను, తప్పకుండా చూడండి. ఇంకా అంతేనండి, మనకు షేప్ బెల్ట్ వేయాల్సిన పని లేదు, ఓన్లీ నడుము బెల్టేనమాట. ఫ్రంట్ బ్యాక్ ఇంకంతే, మనకి చక్కగా అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈజీ కట్ చేసుకో.